telugu katha vintara ఛానల్కి స్వాగతం. ఒక పెద్ద చెరువు దగ్గర ఒక కొంగ ఉండేది. ఆ కొంగ చెరువులోని చేపలు పట్టి తింటూ ఉండేది. కానీ ఆ కొంగ కాలక్రమేణా ముసలిది అయిపోయి ముందరిలా చేపలు పట్టలేకపోయేది. కొన్ని కొన్ని రోజులు ఆకలితోనే ఉండిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇలా అయితే కష్టం, నేను ఏదైనా ఉపాయం వేయకపోతే ఎక్కువ రోజులు బతకను అనుకుంది కొంగ. అలాగే ఒక ఉపాయం తట్టింది. చెరువు గట్టున దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు చింతిస్తున్నట్టు నాటకం ఆడుతూ కూర్చుంది. అదే చెరువులో ఆ కొంగతో స్నేహంగా ఒక పీత ఉండేవాడు. ఆ పీత కొంగ విచారంగా ఉండడం గమనించి, ఎందుకు ఇలా ఉన్నారు అని అడిగింది. ఏమి చెప్పమంటావు అంది కొంగ. నాకు ఒక బాధాకరమైన విషయం తెలిసింది. అదేమిటి అని పీత ఆరాటంగా అడిగాడు. ఈ రోజు చెరువు దగ్గర ఒక జ్యోతిష్యుని చూశాను. ఆయన ఈ ప్రాంతంలో 12 సంవత్సరాలు వర్షం పడదని చెప్పారు. ఈ చెరువు ఎండిపోతుంది, మనం అందరం పోతాము. నాకు నా గురించి బెంగలేదు. నేను ఎలాగూ ముసలిదాన్ని అయిపోయాను. కానీ మీరందరూ ఇంకా చిన్నవాళ్లు. మిమ్మల్ని తలుచుకుంటే దుఃఖంగా ఉంది అంది కొంగ. పీత వెళ్లి విషయం చేపలకు చెప్పాడు. చేపలన్నీ ఏడవడం మొదలుపెట్టాయి. అయ్యో, ఎలాగా, మనమందరం చచ్చిపోతామా? పక్క ప్రాంతంలో ఒక పెద్ద చెరువు ఉంది. కావాలంటే నేను మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్తాను అని కొంగ ప్రస్తావించింది. వెంటనే అన్ని చేపలు ఏడుపు ఆపి సంతోషంగా కొంగ సహాయాన్ని ఒప్పుకున్నాయి. అలా రోజు కొంగ ఒక చేపను పక్షి ముక్కులో పెట్టుకుని ఎగిరిపోయేది. కానీ వేరే చెరువు దగ్గరికి కాదు, కొంత దూరంలో కొన్ని బండల దగ్గర ఆగి చేపను చంపి తినేసేది. సాయంత్రానికి అలసిపోయినట్టుగా నాటకమాడుతూ మళ్లీ ఇంటికి చేరేది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పీత, నన్ను తీసుకుని వెళ్తావా? నాకు ప్రాణం కాపాడుకునే అవకాశం వస్తుంది అని కొంగను ప్రాధేయపడ్డాడు. కొంగ రోజూ చేపలు తిని బోరు కొడుతోంది, ఈ రోజు పీతను తినొచ్చు అనుకుని, దాందేముంది, ఇవాళ నిన్నే తీసుకుని వెళ్తాను అంది. కానీ పీత చాలా పెద్దగా ఉన్నాడు, కొంగ ముక్కులో పట్టడు. అందుకే పీత కొంగ వీపు మీద ఎక్కి కూర్చున్నాడు. ఇద్దరు ప్రయాణం మొదలెట్టారు. కొంతసేపటికి పీతకి అసహనం పట్టలేక, ఇంకా ఎంత దూరం అని అడిగాడు. మూర్ఖుడా, నిన్ను ఏ చెరువు దగ్గరికి తీసుకుని వెళ్ళటం లేదు, నిన్ను ఆ చేపల్లాగా బండల దగ్గరికి తీసుకువెళ్లి తినేస్తాను అని నవ్వుతూ కొంగ బదులు చెప్పింది. పీతకి పిచ్చ కోపం వచ్చింది. గట్టిగా కొంగ మెడను పంజాతో పట్టుకుని పీక నొక్కి చంపేశాడు. అలా ప్రాణాలతో సహా మళ్లీ చెరువుకు వెళ్లి జరిగినది మిగిలిన చేపలకు చెప్పాడు. ఇకపై మనం ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకూడదు, వారు చెప్పే మాటల్లో స్వార్థముందా అని ఆలోచించాలి అని చేపలు పీత నిశ్చయించుకున్నాయి. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.